Welcome to our channel NNL ALL IN ONE. ఈ షార్ట్లో మీకు ఈ కోనసీమ అందాలు, కొబ్బరి చెట్లు ఎలా ఉంటాయి, పచ్చదనం అంతా చూపిస్తాను. అయితే వర్షం వచ్చినప్పుడు ఈ కొబ్బరి తోటలో మునిగిపోతుంటే, అలాగే వరి పంటలో మునిగిపోతుంటే, వరి పంట చేతికి వచ్చేటప్పుడు, చేతికి వచ్చిన తర్వాత కూడా ఈ వర్షాన్ని బారిన పడి అవి చాలా నష్టపోతుంటారు అనమాట రైతులు. అదే మనం ఎంత ఆనందంగా ఉంటామో, ఎంత పచ్చదనంగా ఉంటామో, మనం చూడడానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రకృతి పరంగా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. కాకపోతే రైతు మాత్రం ఆ వర్షాలు ఎక్కువ వచ్చినా, ఎటువంటి వరదలు లాంటివి వచ్చినా, తుఫాన్లు లాంటివి వచ్చినా ఫస్ట్ నష్టపోయేది ఏంటంటే ఈ ముంపు గ్రామాలు, కోనసీమలో. అయితే ఎంత అందంగా మనకు కనిపిస్తుందో ఆ ప్రకృతి వైపరీత్యాల వల్ల అంత సమస్యలు ఎదుర్కొంటారన్నమాట. అదే బాధ అనిపిస్తుంది. లేకపోతే ఈరోజు కోనసీమ మించిన ఇది మన ఉభయ గోదావరి జిల్లాలో కానీ, ఇటు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇలాంటి ప్లేస్ ఎక్కడ మనం చూడలేము అనమాట. అంత అందమైన ప్లేస్లు ఉన్నాయి. ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయి. సో మీకు ఈ వీడియోలో అసలు ఈ కొబ్బరి చెట్లు పచ్చదనం ఎట్లా ఉంటుందో చూపిస్తాను.